ప్రభు అయిన క్రీస్తు వారు మనకు ఉండగా ఆయనకు మాత్రమే మనము మనము మనవి చేసిన ఎడల మన మనవులన్నీ ఆలకించి సమస్తము మన మేలు కొరకు జరిగించే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రభు అయిన క్రీస్తు వారు ఇంత ఉన్నతమైన శిఖరముల పైకి మనకు ఎక్కిస్తూ ఉన్నప్పుడు మనం విగ్రహముల వైపు, మనుషుల వైపు ఎందుకు చూడాలి? లోకరక్షకుడు, సర్వమును సృష్టించిన సృష్టికర్త మనకు ఉండగా, ఆయనకు మనం ఆయన మనతో ఉండగా మనం ఎందుకు భయపడాలి? కాబట్టి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను, ప్రభువు వారిని అడగండి. ప్రభువు వారిని బట్టి మనుషులు మనకు భయపడేటట్లు చేసే దేవుడు, అధికమైన మేలులతో నింపి మన పితరుల కంటే విస్తరింపచేయు దేవుడు.